బాల్య వివాహాల నిర్మూలనకు ప్రతి ఒక్కరూ సహకరించాలి, ఆడపిల్లలు బాగా చదువుకోవాలని పన్నెండవ అదనపు జిల్లా జడ్జి శ్రీనివాస నాయక్ విజ్ఞప్తి చేశారు. Tirupati జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలోని కొత్తపేట బాలికల హైస్కూల్ మరియు జూనియర్ కాలేజీలో బాల్య వివాహాల నిర్మూలన చట్టాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీకాళహస్తి పన్నెండవ అదనపు జిల్లా జడ్జి శ్రీనివాస నాయక్ మరియు న్యాయవాదులు, పట్టణ పోలీస్ అధికారులు, పారాలీగల్ వాలంటరీ, కోర్టు సిబ్బంది, కాలేజీ ప్రిన్సిపల్, అధ్యాపకులు, విద్యార్థినులు పాల్గొన్నారు. న్యాయమూర్తి శ్రీనివాస నాయక్ మాట్లాడుతూ, మీరు ఈ వయసులో ఏకాగ్రతతో మంచి చదువులు చదువుకోవాలని, ముఖ్యంగా ఫోన్లకు అలవాటు పడకూడదని సూచించారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో బాల్య వివాహాల కట్టడికి చట్టం మరింత కఠిన చర్యలు చేపట్టిందని తెలిపారు. గతంతో పోలిస్తే రాష్ట్రంలో అనేక అవగాహన కార్యక్రమాల వల్ల బాల్య వివాహాలు తగ్గుముఖం పట్టాయని, ముఖ్యంగా వివాహానికి పద్దెనిమిదేళ్లు అమ్మాయికి, ఇరవై ఒక్క సంవత్సరాలు అబ్బాయికి ఉండాలని తెలిపారు. దీనికన్నా తక్కువ ఉంటే అమ్మాయి ఆరోగ్యం దెబ్బతింటుందని తెలిపారు. కావున ప్రతి ఒక్కరూ బాల్య వివాహాల నిర్మూలనకు సహకరించాలని తెలిపారు. అనంతరం మహిళ మరియు విద్యార్థుల చట్టాలపై అవగాహన కల్పించారు. అలాగే న్యాయపరమైన సమస్యలుంటే ఒకటి ఐదు ఒకటి సున్నా సున్నా నంబరును సంప్రదించాలని తెలిపారు.
కానీ హెల్త్ ప్రాబ్లం అన్నారు కదా, నిజంగా చైల్డ్ మ్యారేజ్ అనేది చేసుకుంటే కనుక హెల్త్ ఎక్కువ పాడైపోయేది ఎవరికి?
లేదు.
అమ్మాయిలకే కదా. ఆ, చూడండి, ఆ, ఎవరైనా అడిగితే కూడా నేను డాక్టర్ అవ్వాలి, నేను ఇంజనీర్ని అవ్వాలి, లేకపోతే ఆ, నేను మంచి టీచర్ని అవ్వాలి, నేను లెక్చరర్ని అవ్వాలి అనేది ప్రతి ఒక్క ఆడబిడ్డ కూడా చెప్తారు ఖచ్చితంగా. నేను లేదంటే ఐపీఎస్ కూడా అవ్వాలని కూడా చెప్తారు, అవుతున్నారు కూడా, నిజంగానే కలెక్టర్ కూడా అవుతున్నారు. కాకపోతే ఈ చైల్డ్ మ్యారేజ్ వలన నిజంగా ఆ కోరికలన్నీ ఫుల్ స్టాప్ పడాల్సి వస్తుంది. ఇక్కడ చైల్డ్ మ్యారేజ్కి ఎవరు జరుగుతుంది తెలుసా? బాగా చదివే వాళ్ళకి చైల్డ్ మ్యారేజ్ జరగదు.